దేవీ మాహాత్మ్యకాండ అని ఒకటి ఉంది మార్కండేయ పురాణంలో. అందులో అమ్మవారి గురించి ఒక గొప్ప రహస్యం చెప్తారు. సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్త, 9 గ్రహములు, దిక్పాలకులు, భూమి, వీళ్ళందరూ కూడా ఏవైనా దుష్ఫలితములను ఇవ్వాలి అని అనుకున్నా కూడా ఇవ్వకుండా ఆనుకూల్యతని ప్రకటించవలసిన సమయము ఎప్పుడూ ఆసన్నమవుతుంది. 9 గ్రహాలు ఉన్నాయనుకోండి, అందులో ఏదో ఒక గ్రహం చాలా ఉగ్రంగా ఉంది, అది దుష్ఫలితాలు ఇవ్వాలనుకుంటోంది. కానీ ఆ గ్రహం అలా ఇవ్వకుండా ఎప్పుడు ఆగిపోవాలి. లేకపోతే దేవతలే ఇవ్వాలనుకుంటున్నారు, దేవతలు కూడా ఇవ్వకుండా ఎప్పుడు ఆగిపోవలసి ఉంటుంది. అంటే జగదంబని ఎవరైనా రోజు మొత్తం మీద ఒక్కసారి ధ్యానం చేస్తే, ఒక్కసారి అమ్మవారిని మనసులో భావన చేస్తే, అలా భావన చేసిన వాడు ఎవరుంటాడో వాడి జోలికి వీళ్ళు వెళ్ళకూడదు అని నియమం.